దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. దివ్యపాల్ ఛానల్ను చూస్తున్న దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా పర సంబంధమైన ఆశీర్వాదాలు, ఇహ సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు తోడుగా ఉండి నూరంతలుగా దయచేయునుగాక. మన ధ్యానం నిమిత్తము దేవుని యొక్క వాక్యములో మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 37వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవైన నీవే దేవుడివై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టునకు తిరగజేయదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. ఇక్కడ ఏలియా చేస్తున్నటువంటి ప్రార్థన మనకు కనబడుతుంది. ఏమని ఏలియా ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, ఇదిగో ఈ జనుల హృదయము నీ తట్టు తిరుగునట్లుగా నీవు గొప్ప కార్యము చేయి అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. మహిమ కలిగినటువంటి కార్యము నువ్వు చెయ్యి అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు ఏలియా. అయితే ఆ పై వచనాల్లో మనం చూసినట్లయితే బయలు ప్రవక్తలకు ఏలియాకు పోటీ పడినట్లుగా, ఏమని పోటీ పడింది అని అంటే, అక్కడ బలిపీఠం మీద బలి పశువు పెట్టబడి అది కాల్చబడాలి, ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి. అయితే మీరు మీ దేవుళ్ళకు మీరు ప్రార్థన చేయాలి, మీ దేవతలకు మీరు ప్రార్థన చేయాలి అని ఏలియా మాట్లాడడం మనం చూస్తున్నాం. ఆ ప్రవక్తలంతా కూడా వాళ్ళు ఎంతగానో కేకలు పెట్టారంట. ఉదయం నుంచి వారు కేకలు పెడతానే ఉన్నారంట, ప్రార్థన చేస్తానే ఉన్నారంట. ఆకాశంలో నుంచి అగ్ని దిగిరాలా, ఆ బలి పశువుని దహించలేదు. అయితే ఏలియా, ఇక మీరు ప్రార్థనలు చేసింది చాలు, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు అని అక్కడ మాట్లాడడం మనం చూస్తున్నాం. అయితే ఏలియా ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, ముందే మనం చదువుకున్నాం కదా, ఈ జనుల హృదయము నీ తట్టు తిరుగునట్లుగా ఇక్కడ నువ్వు గొప్ప కార్యం చెయ్యి అని అంటున్నాడు. ఈ ప్రార్థన దేవుడికి చాలా ఇష్టమైంది, దేవుడికి నచ్చేటువంటిది. ఎందుకనంటే అనేక మంది దేవుని తట్టు తిరగాలన్నదే దేవుని యొక్క సంకల్పం, దేవుని ఉద్దేశం, దేవునికి ఉన్నటువంటి ఆశ, దేవునికి ఉన్నటువంటి తపన, తాపత్రయం, దేవునికి ఉన్నటువంటి ప్రార్థన, పట్టుదల, అనేకుల హృదయాలు దేవుడి వైపు తిరగాలని. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది కదా, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందరినీ రక్షించాలని, అందరినీ రక్షించాలని, ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు రక్షణ పొందాలని నేను ఆశపడుతున్నాను అని అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దయచేసి ఆలోచించండి. ఏలియా ప్రార్థన దేవుడు వినటానికి గల కారణం, ఏలియా దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన చేశాడు, దేవునికి అంగీకారమైనటువంటి ప్రార్థన చేశాడు. ప్రజలు మేలు మనం కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రజల క్షేమం మనం కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రజలంతా కూడా గోడ తట్టో లేకపోతే మనుషుల తట్టో లేకపోతే లోకం తట్టో తిరిగేటువంటి వారుగా, కొండల తట్టో కొండల తట్టో ప్రజలు తిరిగేటువంటి వారుగా, వారి హృదయాలు తిరిగేటువంటి వారుగా ఉంటే వారికి ఉపయోగం లేదు. తర్వాత వారు చేసేటువంటి ప్రార్థనలకు ఉపయోగం లేదు. ప్రజలంతా కూడా దేవుని తట్టు తిరిగేలాగా, దేవుని వెంబడించేలాగా, అలాగే దేవునికి మొరపెట్టేలాగా ప్రజలు ఉంటేనే వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుని ప్రజలారా, దయచేసి ఆలోచించండి. అందుకే దేవుడు ఒక చోట అంటాడు కదా, మీరు సుఖముగాను నెమ్మదితో బ్రతుకు నిమిత్తము మొదట మనుషులందరి కోసము మీరు ప్రార్థన చేయండి అని అంటాడు. రాజుల కోసం, అధికారుల కోసం ప్రార్థన చేయండి అని అంటాడు. దేవుని బిడ్డలారా, మనకంట నెమ్మదిని దేవుడు ఇస్తాడంట. సుఖాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. మనం ఏం చేస్తే అని అంటే, ప్రజలు క్షేమంగా ఉండాలని మనం ప్రార్థన చేస్తే, ప్రజలు బాగోగులు పట్టించుకునేటువంటి వారంగా మనం ఉంటే, ప్రజలు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలు పాపం నుండి శాపం నుంచి విడిపించబడి నరకం నుంచి తప్పించబడేటట్లుగా మనం చేసేటువంటి ప్రార్థన ఉండాలని. అయితే యేసు ప్రభు గురించి రాయబడింది కదా, ఆయనే నరకం నుంచి తప్పించువాడు అని. బైబిల్ గ్రంథంలో ఏమని మనం చూస్తున్నాము అని అంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి విడిపించి మనలను పవిత్రులుగా చేయును అని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆయన రక్తమే కదా మనలను పవిత్రపరిచేది, పవిత్రులు ఉండేటువంటి ఆ పరలోకానికి మనల్ని తీసుకొని వెళ్ళేది ఆయన రక్తమే కదా, ఆయన సన్నిధే కదా, ఆయన మాటలే కదా, ఆయన సహవాసమే కదా. దేవుడి బిడ్డలారా, మరి నీ ప్రార్థన దేవుడికి ఇష్టం అవ్వాలి, నా ప్రార్థన దేవుడికి ఇష్టం అవ్వాలి, లోకంలో ఉన్న ప్రజలందరి ప్రార్థన దేవుడికి ఇష్టం అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఆయనకి ఇష్టమైనటువంటి ప్రార్థన ఇక్కడ ఏలియా చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా ఇలాగ ప్రార్థన చేస్తున్నామా? ఎవరికి ఏమైపోతే నాకేమైంది అని అనుకునే వాళ్ళంగా మనం ఉండకూడదు. నష్టం అనేక మంది నష్టపోతున్నా కూడా నాకు పర్లేదు అని అనుకునే వాళ్ళంగా మనం ఉండకూడదు. అనేక మంది కష్టాలు బాధలు అనుభవిస్తున్నా కూడా నాకేమైంది అని అనుకునేటువంటి వాళ్ళుగా ఉండకూడదు. నష్టపోతున్నా, కష్టాల్లో పడిపోయి, బాధల్లో పడిపోయి, వాళ్ళు ఇబ్బందుల్లో పడిపోయి వాళ్ళు ఉంటున్నా యేసుక్రీస్తు యొక్క మనసు తట్టుకోలేదని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు యొక్క మనసు వేదన ఆవేదన చెందుతున్నట్లుగా మనం చూస్తున్నాం. నశించిపోతున్నటువంటి ప్రజలందరి వైపు ఆయన అంట చేతులు చాపి ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని దేవుడు పిలుస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఆయన మనసు కలిగి ఉండాలి. ప్రజల గురించి ఆయన మనసు ఎలాగైతే ఆశపడుతుందో, ఎలాగైతే ప్రజలు ఉండాలని ఆయన మనసు, ఎలాగైతే ప్రజలు మారాలని ఆయన మనసు ఆశపడుతుందో, ఎలాగైతే ప్రజలు నడుచుకోవాలని ఆయన మనసు ఆశపడుతుందో, ఎలాగైతే ప్రజలు బాగుండాలి బాగుపడాలి అని ఆయన మనసు ఆశపడుతుందో, క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా పిలువబడుతున్నటువంటి మన మనసు కూడా, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మన మనసు కూడా అలాగే ఉండాలి. ఆయన మనసు ఎలా ఉందో అలాగే మన మనసు ఉండాలి. దేవుని బిడ్డలారా, దయచేసి ఆలోచించండి. ఇక్కడ ఏలియా చేసినట్లుగా మనం కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే, అందుకే పెద్దలు కూడా అంటారు కదా, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా అని అనుకుంటేనంట అప్పుడు మనం చల్లగా ఉంటామంట, మన బిడ్డలు చల్లగా ఉంటారంట, మన కుటుంబం మన తల్లిదండ్రులు చల్లగా ఉంటారంట, భార్య బిడ్డలతో సహా మనం చల్లగా ఉంటామంట. ఎప్పుడు ఇతరుల సంతోషం మనం కోరుకుంటా ఉంటే, ఇతరుల క్షేమం మనం కోరుకుంటా ఉంటే, ఇతరుల మేలు మనం కోరుకుంటా ఉంటే, ఇతరులు బాగుండాలి బాగుపడాలని మనం కోరుకునే వాళ్ళంగా, ప్రార్థించే వాళ్ళంగా, దేవుని వేడుకునే వాళ్ళంగా. ఎందుకంటే ఇలాగే దేవుడు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆయన కూడా ప్రార్థిస్తున్నాడు, ఆయన కూడా వేడుకుంటున్నాడు. మనం కూడా ఇలాగే వేడుకునే వాళ్ళంగా ఉంటే అప్పుడు మనకి మేలులు జరిగింది. మనం ఎవరెవరి కోసం మనం ప్రార్థన చేస్తున్నాం వాళ్ళకు కూడా మేలులు దేవుడు చేస్తాడు. కాబట్టి ఇలాంటి ప్రార్థన ఏలియాని దేవుడు చూపించి మనల్ని నేర్చుకోమంటున్నాడు. మనుషులందరి కోసం ప్రార్థన చేయటం నేర్చుకోమంటున్నాడు. కాబట్టి ఇలాంటి ప్రార్థన మనం చేద్దాం. ప్రజల జీవితాల్లో, కుటుంబాల్లో దేవుడు వెలుగు నింపటం, దేవుడు ఆశీర్వాదాలు నింపటం మనం చూద్దాం. దేవుని మహిమపరుద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన ప్రభువా, విన్న మాటలన్నీ నా మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి. ఏలియా చేసినట్లుగా మేము కూడా అలాంటి ప్రార్థన మేము చేసేటట్లుగా సహాయం చేయండి. అందరూ నాయన మీ దగ్గరికి రావాలని ప్రార్థన చేసేవారు, అందరి హృదయాలు మీ తట్టు తిరిగేలాగా ఉండాలని మేము ప్రార్థన చేసేవాళ్ళం. అందరూ సంతోషంగా, సమాధానంగా, క్షేమంగా ఉండాలని ప్రార్థన చేసేవాళ్ళంగా, అందరూ కీడు నుంచి తప్పించబడి మేలులోనికి నడిపించబడాలని, దీవెన ఘనత ఆశీర్వాదాల్లోనికి నడిపించబడాలని ప్రార్థన చేసేవాళ్ళంగా మేము ఉండటానికి సహాయం చేయండి నాయన. అందరి క్షేమం మేము కోరుకుంటా ఉంటే, అందరి మారు మనసు రక్షణ మేము కోరుకుంటా ఉంటే అది మాకు మా కుటుంబానికి మేలు, అది మా ప్రభు మంచిది, అదే మాకు విలువ ఘనత అని మీరు మాట్లాడారు. విన్న మాటలన్నీ నాయన మేము విడిచిపెట్టే వాళ్ళం కాకుండా హృదయాల్లో పెట్టుకొని భద్రపరుచుకొని నీ మాటల ప్రకారంగానే మేము ప్రార్థన చేసి నీ మహిమ గల కార్యాలు ప్రజల పట్ల మేము చూసినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.